చుట్టూ మైదానం, మధ్యలో భూమి, లోపల నుండి బయటకు చొచ్చుకొచ్చినట్టు కనిపించే పర్వతం, లింగాకృతిలో ఉండే రెండు అతిపెద్ద రాతి పర్వతాలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఈ కొండ ఆకృతే కాదు, ఈ కొండపై నుంచి కనిపించే ప్రకృతి అందాలు, ఆహ్లాదకరమైన వాతావరణం కూడా కనువిందు చేస్తాయి. ఇంతకీ ఈ పర్వతం ఎక్కడుంది, దీని విశేషాలేంటో తెలుసుకుందాం పదండి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుపతి నుంచి 50 కిలోమీటర్ల దూరంలోని పెనుమూరులో ఈ రాతి పర్వతం ఉంది. భూతలం నుంచి 1000 అడుగుల ఎత్తులో ఉన్న ఈ కొండపైకి ఎక్కితే సుదూరంలో ఉన్న తిరుపతి పర్వతాలు, చుట్టుపక్కల అటవీ ప్రాంతాలు చాలా అందంగా కనిపిస్తాయి. ఇక్కడికి వెళ్లేందుకు బస్సు, ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉంటాయి. అవి కూడా కొండకు కిలోమీటర్లు బయటే ఆగిపోతాయి. ఈ puligundu ఎక్కడం నిజంగా సాహసమే. గమ్యం చేరుకోవాలంటే కోరిక ఉంటే సరిపోదు, కండబలం, గుండె బలం రెండు గట్టిగా ఉండాలి. రెండుగా చీలినట్టు కనిపించే ఈ పర్వతాలను పార్వతీ పరమేశ్వరులుగా కొలుస్తారు. ఇక్కడ పూర్వం పులులు ఈ కొండ గుహలోనే తలదాచుకునేవని, అందుకే ఈ ప్రాంతానికి puligundu అనే పేరు వచ్చిందని స్థానికులు చెబుతుంటారు. బ్రిటిష్ వారు ఈ స్థలాన్ని ఆక్రమించుకోవడానికి వస్తే ప్రజలే వారిని అడ్డుకున్నట్లుగా వారు చెబుతూ ఉంటారు. ట్రెక్కింగ్ ఇష్టపడే పర్యాటకులు ఎక్కువగా పులిగుండుకు వచ్చేందుకు ఆసక్తి చూపుతుంటారు. puligundu దిగువన పులిలింగేశ్వర ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతాయి. కనుమ రోజున పులిగుండేశ్వర స్వామి ఉత్సవాలు జరుగుతాయి. పౌర్ణమి, శివరాత్రి రోజుల్లో ఇక్కడ శివపార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఈ సమీపంలో సహజ సిద్ధంగా ఏర్పడిన కోనేరు కూడా పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటోంది.